అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం కృష్ణతత్వంలో కృష్ణుని గురించి తెలుసుకుందాం. కృష్ణయ్యని మనసులో నిలుపుకొని ఈ కథ వినండి, అంతా శుభమే జరుగుతుంది. రాబోయే ఉగాది లోపల మీ కోరిక అనేది తీరుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కృష్ణతత్వం ఏమిటో విందామా? గోకులంలో అసురులు రాక్షసులు ఉనికి బాగా ఎక్కువైపోవడంతో ఆ ప్రాంతమంతా సురక్షితం కాదని చాలా నెలలుగా గోకులం ప్రజలు అనుకుంటూ ఉంటారు. దానికి తోడు అడవి జంతువుల బెడద కూడా ఎక్కువైపోయింది. అడవి జంతువుల బారి నుండి చాలా ఆవులు మరణించడం, అలాగే వనరులు కూడా గ్రామ ప్రజలకు సరిపడినంత అక్కడ లేకపోవడంతో అందరూ ఒక మాట మీదకు వచ్చి గోకులాన్ని విడిచి అడవులు ప్రాంతాలతో అన్ని వనరులు నిండుగా ఉండి యమునా నది ఒడ్డున ఉన్న బృందావనంకు తరలిపోవాలని నిర్ణయించుకొని గోకులంలోకి చాలా కుటుంబాలు బృందావనంకు తరలి వలస వచ్చేస్తాయి. అలా యశోద నందు నందుల కృష్ణులు బలరాములతో బృందావనంకు చేరుకుంటారు. బృందావనంలో మిత్రులు ఉండటంతో నందుని నందుడికి అక్కడ అంతా కొత్తగా త్వరలో అన్నీ సర్దుకుంటాయిలే అనిపిస్తూ ఉంటుంది. ఇక కృష్ణుడు అక్కడ కూడా తన లీలలతో ఇట్టే జనాల మనసులు దోచేస్తున్నాడు. ఊర్లో ఎక్కడ చూసినా కృష్ణుడి పేరే వినిపించేది. అక్కడ గోపబాలికలు కృష్ణుడితో కలిసి ఆడుతూ పాడుతూ ఆనందంగా రోజులు గడిపేవారు. కృష్ణుడు ఆనంద స్వరూపుడు. ఆయన ఎక్కడ ఉంటే అక్కడ ఆనందం. దానితో బృందావనమంతా ఆనందంగా మారిపోయింది. కృష్ణయ్య ఎప్పుడూ నవ్వుతూ ఆనందంగా ఉంటూ తన చుట్టుపక్కల వాళ్ళని కూడా నవ్విస్తూ ఆనందంగా ఉండేవాడు. కృష్ణుణ్ణి ప్రేమించని వ్యక్తి బృందావనంలో ఒక్కరు కూడా లేరు. బృందావనం ఒక అద్భుత ప్రదేశంగా కృష్ణుడు మార్చేశాడు. ఇక చిన్నతనం నుండి రాక్షస సంహారం మొదలుపెట్టిన చిన్ని కృష్ణుడు తన కోసం కంసుడు పంపిన రాక్షసులను ముందుగానే కనిపెట్టి అంతం చేసేవాడు. అలా బృందావనంకు ఎడ్లబండి రూపంలో వచ్చిన జట్కాసురుణ్ణి, దూడ రూపంలో వచ్చిన వత్సాసురుణ్ణి, కొంగ రూపంలో వచ్చిన బకాసురుడిని, పాము రూపంలో వచ్చిన అగాసురుడిని, ఇలా చాలామంది రాక్షసులను అంతమందించాడు. అలానే కృష్ణుడితో పాటు గోపబాలికలతో కలిసి బృందావనం చుట్టూ పక్క అడవుల్లోకి ఆవులను మేత కోసం తీసుకువెళ్తూ ఉండేవాడు. అలా ఒకసారి తీసుకువెళ్ళిన ఆవుల్లో కొన్ని ఆవులు మాయమయ్యాయి.
అడవంతా గాలించినా ఫలితం లేకుండా పోయింది. కారణం ఏంటి అని చూస్తే యమునా నదిలో ఒక భయంకరమైన వంద పడగల సర్పం ఉందని తెలుసుకున్నారు. దాని విషానికి నది చుట్టుపక్కల చెట్లు కూడా మాడిపోయాయని గ్రహించారు. కాళీయుడు ఒక భారీ విషసర్పం ఎటు ఎటు నుంచి వచ్చిందో తెలియదు కానీ బృందావనంలోకి యమునా నదిలోకి వచ్చి నివసించడం మొదలుపెట్టింది. అత్యంత భయంకరమైన ఈ భారీ నాగుపాము కారణంగా అందరిలో భయాందోళనలు మొదలయ్యాయి. యమునా నదికి నీటికి తాగడానికి వెళ్ళే గోవులకు అది మాయం చేసింది. అసలు ఈ కాళీయుడు ఎవరు అంటే, రమణక ద్వీపంలో చాలా రకాల సర్పాలు నివసిస్తూ ఉండేవి. అది ఒక రకమైన సర్పాల ద్వీపం అని చెప్పవచ్చు. అక్కడే కాళీయుడు కూడా నివసిస్తూ ఉండేవాడు. కాళీయుడు కశ్యప క్రతులకు జన్మించిన వెయ్యి నాగులలో ఒకడు. ఇక అదే కశ్యపుని మరో భార్య అయిన వినతలకు పుట్టిన రెండో కుమారుడు గరుత్మంతుడు. సర్పాలను వేటా వేటాడేవాడు. ఒక రకంగా కాళీయుడు గరుత్మంతులు అన్నదమ్ములని చెప్పచ్చు. అత్యంత బలశాలి అయిన గరుత్మంతుడిని సర్పాలంటే పడదు. అలానే గరుత్మంతుడంటే ఒక గరుడ పక్షి కనుక స్వభావరీత్యా పాములను వేటాడి భుజించేవాడు. గతంలోకి వెళ్ళి చూస్తే కద్రువ ఒకరోజు సాయంత్రం పూట సా సముద్ర సముద్ర నది ఒడ్డున సేద తీరుతూ ఉండగా వినత దూరంగా సముద్రం మధ్యలో ఒక తెల్లటి రెక్కల గుర్రాన్ని గమనించింది. పాలకంటే తెల్లగా ఒంటి మీద ఒక మచ్చ కూడా లేకుండా ఉండటంతో చూసి ఆశ్చర్యపోయి చూడటానికి ముచ్చటగా ఉండేసరికి పక్కనే ఉన్న అక్క కద్రువకు చూ చెప్పి చూపించింది. క్షీరసాగర మదనంలో పుట్టిన ఆ తెల్లటి గుర్రాన్ని చూసి అంత తెల్లగా ఎక్కడ ఉందో, తోక కూడా నల్లగా ఉంది, తోకచూడు నల్లగా ఉంది అని అబద్ధమాడింది. వినతకు మాత్రం అంతా తెల్లగానే కనిపించటంతో అదే విషయం చెప్పింది. దానికి తోక నల్లగా ఉంది అనే అబద్ధం చెప్పిన కద్రువ నిజం అప్పటికీ ఒప్పుకోకపోగా తిరిగి పందెం కాసింది. సరే, నువ్వు చెప్పినట్టు తోక నల్లగా ఉంటే నేను నీకు ధ్యాసం చేస్తాను, లేక నువ్వు చెప్పినట్టు నల్లగా ఉంటే నువ్వు నాకు ధ్యాసం చెయ్యి అని కద్రువ వినతతో పందెం కాసింది. ధ్యాసం అంటే పని చేయడం, వాళ్ళకి సేవ చేయడం అన్నమాట. వినత సరే అని ఒప్పుకొని పద చూద్దామని అంది. దానికి అబద్ధం చెప్పిన కద్రువ ఆలోచించి, ఇప్పుడే వెళ్ళి చూస్తే నేను ఓడిపోతాను, జీవితాంతం ధ్యాసం చేయాలి కనుక ఏదో ఒకటి చేసి గెలవాలి అనుకుని, ఇప్పుడు చీకటి పడుతుంది, భర్త వచ్చే సమయానికి ఇంట్లో ఉండటం ధర్మం, ప్రస్తుతానికి ఇంటికి వెళ్ళి రేపు వద్దామని ఏదో చెప్పి ఇంటికి తీసుకెళ్ళిపోతుంది.
కద్రువకు అప్పటికే వెయ్యి మంది సంతానం కలిగి ఉంది. ఆ సంతానం ఒక యాగం కారణంగా లభించింది. అప్పటికీ కొన్ని ఏళ్ల ముందు ఇద్దరి భార్యలకు సంతానం లేదని సంతానం కోసం పుత్రకామేష్టి యాగం కశ్యపుడు చేస్తాడు. దేవాది దేవతలు అందరూ కూడా అందులో పాలు పంచుకుంటారు. కారణంగా ఇద్దరు భార్యలు కోరుకున్నట్టు కశ్యపుడు తదాస్తు అనడంతో కద్రువకు వెయ్యి పిండాలకు వినత రెండు పిండాలు లభిస్తాయి. వాటికి నేటి కుండల్లో కుండలలో భద్రపరుస్తారు. మనం ఇప్పటి భాషలో చెప్పాలంటే టెస్ట్ ట్యూబ్ బేబీ టెక్నాలజీ లాగన్నమాట. ఆ తర్వాత చాలా కాలానికి కద్రువ వెయ్యి కుండలు పగిలి వెయ్యి పాములు బయటికి వచ్చాయి. అందులో ఆదిశేషుడు, వాసుకి, కాయి కాళీయుడు ఇలా వెయ్యి పాములు బయటకు వచ్చాయి. కద్రువ వాటిని చూసి మొదట ఆశ్చర్యపోయినా కూడా తను కోరుకోవడంతోనే అదంతా ఉందని భావించి ముద్దుగా పెంచుకుంటూ వస్తుంది. ఇక ఎన్నాళ్ళు గడిచినా కూడా వినత రెండో పిండంలో ఎలాంటి మార్పులు లేదు. కద్రువకు వెయ్యి మంది కొడుకులు ఉండటం చూసి కాస్త ఈర్ష్యను పొందిన వినత ఆతృతగా బలవంతంగా తన చేతులతోనే తన కుండల్లో ఉన్న దానిని గట్టిగా కొట్టి పగలగొట్టేసింది. అలా అర్ధాంతంగా మధ్యలో కుండలను పగలగొట్టడం వలన అందులో నుండి పాక్షికంగా అభివృద్ధి చెందిన శరీరం కలిగిన కుమారుడు బయటకు వచ్చాడు. అతడే అరుణ, అరుణాసుర అని కూడా అంటారు. తన తల్లి తొందరపాటు కారణంగానే తాను ఇలా పుట్టానని ఆగ్రహించి ఐదు వందల ఏళ్ల పాటు నీవు దాసిగా ఉంటావని, తిరిగి నీ రెండో కుమారుడు నిన్ను ధ్యాసం నుండి విముక్తిని ప్రసాదిస్తాడు అని తన సొంత తల్లికి శపించి అదృశ్యమవుతాడు. తరువాత అరుణ సూర్యభగవానుడిని రథసారథిగా ఉంటాడు. ఈ అరుణకు పుట్టిన కుమారులే రామాయణంలోని జటాయు పక్షి సంపతిలు. ఇక ఇప్పటి కథకు వస్తే ఇప్పటికి వచ్చిన కద్రువ గుర్రం తెల్లక తెల్లనిది తేల్చి కూడా అనవసరంగా తలదూర్చానని పరిపరి విధాల ఆలోచించి వినతకు పెట్టుకున్న పందెం ఎలా అయినా గెలవాలని తన వెయ్యి మంది పుత్రులను పిలిచింది. వారికి విషయం చెప్పి ఆ గుర్రం తోకను మీలో ఎవరు వెళ్ళి చుట్టి చుట్టి ఉండండి, అలా అయితే తోక నలుపుగా కనిపించి పందెంలో మనం గెలుస్తాం అని చెప్పగా అంతా విన్న పాములు అది ధర్మం కాదు తన తల్లితో వాదించారు. అప్పటికీ అర్థం చేసుకొని మూర్ఖురాలైన తల్లి కద్రువ తిరిగి పిల్లలతో తల్లి చెప్పినది చేయడమే అసలైన ధర్మం, నేను చెప్పింది చేయకుంటే మీరందరూ మంటల్లో పడి నశించిపోతారు అని శపిస్తుంది. తన తల్లి పుత్రులను శపించడానికి సిద్ధపడింది. వంద పాములు భయపడి ఒక పాము బయటకు వచ్చి నేను ఆ పని చేస్తాను అని చెప్పడంతో కద్రువ శాంతించింది. తర్వాత రోజు అనుకున్నట్టు ఒక పాము వెళ్ళి గుర్రం తోకను చుట్టి ఉండటంతో వినత పందెం ఓడిపోయి ఏళ్ల తడిపడి కద్రువ వద్ద ధ్యాసం చేస్తూ వచ్చింది.
ఆ కొన్నాళ్లకు వినత రెండో కుండ పగిలి గరుడు పక్షి అయిన గరుత్మంతుడు బయటకు వచ్చాడు. అత్యంత బలశాలి, గాలి కంటే వేగంగా ఎగురగలే శక్తి అతనికి సొంతం. అంత శక్తివంతుడు గరుడు. వినతకు జన్మించాడని కద్రువ కుళ్ళుకుంది. నీ తల్లి నాకి దాసి కనుక నీవు కూడా మాకు దాస్యం చేయాలి అని వినత గరుత్మంతుడు ఇద్దరిని దాసీలుగా ఉంచుకొని సేవలు చేయించుకుంటూ ఉండేది. ఎక్కడికి ఎగురలేని కద్రువ యొక్క వెయ్యి పాములు వాళ్ళు చెప్పినట్లు ముల్లోకాలు తిప్పేవాడు. అలా వారి కోరికల మేరకు ఒకసారి పాములను గరుత్మంతుడు తన భుజాలపై వారిని ఎక్కించుకొని ఆకాశంలోనికి తీసుకుపోయాడు. కానీ సూర్యుడి తాపాన్ని తట్టుకోలేక పాములన్నీ స్వ స్పృహ కోల్పోయి నేల మీద పడ్డాయి. తన కొడుకులను చూసి దానికి కారణమైన గరుత్మంతుడిని కద్రువ నోటికొచ్చినట్లు తిట్టింది. గరుత్మంతుడు కద్రువ ఆ మాటలకు మనస్పర్ధలకు గురైన కూడా దాసిగా ఉన్న వినత గరుత్మంతుడు తిరిగి ఏమనలేకపోయారు. ఎలా అయినా సరే ఈ ధ్యాసం నుంచి విముక్తి లభించాలి అని నిర్ణయించుకుని కద్రువ వద్దకు వెళ్ళి ఏం చేస్తే విముక్తి లభిస్తుంది అని అడగ్గా తెలివిగా ఆలోచించిన కద్రువ, మాకు అమృతం తెచ్చిపెట్టు, అప్పుడు ఈ ధ్యాసం నుండి విముక్తి పొందుతారు అని మాట ఇచ్చింది. వెంటనే గరుత్మంతుడు తల్లి ఆశీర్వాదాలు తీసుకొని అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తాను, అమృతాన్ని తేవడానికి ఇంద్రలోకానికి బయలుదేరాడు. ఇంద్రుడి కంటే శక్తివంతుడైన గరుత్మంతుడు అది పెద్ద కష్టమవ్వలేదు. కారణం ఇంద్రుడు గరుత్మంతుడు కూడా అన్నదమ్ముల కిందకే వస్తారు. కారణం ఆ కశ్యపుకునికి ఇంద్రుడు జన్మించి ఉంటాడు. అలాగే ఇంద్రుడు చేసిన ఒక పొరపాటు కారణంగా పక్షులకు ఇంద్రుడు గరుత్మంతుడు కశ్యపునికి జన్మించిన విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఇంద్రలోకంలో అందరినీ జయించి ఇంద్రుడిని వజ్రాయుధం ఎదిరించి అమృతాన్ని తీసుకుని తిరిగి వచ్చి బయలుదేరుతాడు ఇంద్రుడు. తమ్ముడు, ఒకసారి ఆలోచించు, నిన్ను అడ్డగించడం నా ఉద్దేశం కాదు. అమృతాన్ని దుష్టులకు అందకుండా ఉంచడానికి నా ప్రయత్నం. కానీ నువ్వేమో అమృతాన్ని తీసుకెళ్లి కద్రువ చేతిలో పెడితే ఆ దుష్టరాలి ఆగడాలు నియంత్రించడం ఎవరి వల్ల కాదు. ఒక్కసారి ఆలోచించు అని చెప్పగా ఆలోచించిన గరుత్మంతుడు ఇంద్రుడి మాటల్లో సత్యం ఉందని గ్రహించి, సరే, నేను ఈ అమృతాన్ని తీసుకెళ్లి కద్రువ చేతిలో ఇస్తాను. దాంతో నా తల్లికి నాకు దాస దాస్య విముక్తం లభిస్తుంది. వెంటనే నువ్వు వచ్చి ఆ అమృతాన్ని తీసుకుపో అని చెప్పి ఎగిరిపోయాడు. ఉపాయం బాగుందని అదృశ్య రూపంలో ఇంద్రుడు కూడా వెనకనే వెళ్ళాడు. గరుత్మంతుడు అమృతాన్ని అందజేసి దాస్య విముక్తి పొంది తల్లితో బయటికి వచ్చాడు. ఇక కద్రువ అమృతాన్ని సేవించే ముందు అందరం పవిత్రంగా స్నానం చేద్దామని కొలంలో వెళ్ళారు. ఇక అదృశ్య రూపంలో వచ్చిన ఇంద్రుడు అమృతాన్ని పట్టుకుపోయాడు. స్నానం ముగించి తిరిగి చూస్తే అమృతం మాయమైపోయి ఉండటంతో మోసపోయానని తెలుసుకుంటారు. ఇంద్రుణ్ణి సైత్యం జయించి అమృతాన్ని సాధించిన గరుత్మంతుడు ఆ అమృతాన్ని మాత్రం ముట్టుకోలేదు. కేవలం తన పని మాత్రమే చేశాడు. అలాంటి ధైర్య నిస్వార్థ స్వభావాన్ని చూసిన విష్ణుమూర్తి ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమనగా గరుత్మంతుడు, స్వామి, మీకు సేవ చేసే భాగ్యం కల్పించండి, మీకు వాహనంగా నన్ను చేసుకోండి అని వేడుకోవడంతో అప్పటి నుండి విష్ణుమూర్తి వాహనంగా గరుత్మంతుడు మారాడు. ఇక రమణక ద్వీపంలో చాలా రకాల సర్పాలు నివసిస్తూ ఉండేవి. అది ఒక రకమైన సర్పాల దీవి అని కూడా చెప్పవచ్చు. అక్కడే కాళీయుడు కూడా నివసిస్తూ ఉండేవాడు. ఇక పాములను ఆహారంగా తినే గరుత్మంతుడు కనిపించిన ప్రతి పామును అంతమొందించేవాడు. తన తల్లిని తనను దాసులుగా ఇన్నాళ్ళు ఉంచుకున్నారన్న కోపంతో గరుత్మంతుడిలో ఉంది ఆ కాస్త ప్రతీకారంగా మారింది. అవసరం లేకున్నా కూడా పాముల్ని వెంటాడి అలా వేటాడి పాముల్ని తినేవాడు కాదు కూడా కాదు. ఇక గరుత్మంతుడు కారణంగా తన ఉనికే ప్రశ్నార్థకంగా మారే ప్రమాదం ఉందని పాములన్నీ కలిసి వెళ్ళి పాముల రాజైన వద్దకు మొరపెట్టుకున్నాయి. ఆలోచించిన వాసుకి ఉపాయం కోసం బ్రహ్మదేవుణ్ణి కలుస్తుంది. బ్రహ్మదేవుడు దీనికి ఒకటే ఉపాయం అని భావించి మీలో ఒక్కొక్కరుగా రోజుకొక్కరు చొప్పున గరుత్మంతుడిని అర్పించుకోండి, తద్వారా మీ ఉనికిని రక్షించుకున్న వాళ్ళవుతారు. బ్రహ్మదేవుడు చెప్పగా వేరే దారి లేకపోవడంతో రోజు పాము రోజుకొక పాము చొప్పున వెళ్ళి గరుత్మంతుడికి ప్రాణాలు అర్పించేవి. కానీ కాళీయుడికి ఇది నచ్చలేదు. ఇక ఒకరోజు గరుత్మంతుడి వద్దకు వెళ్తున్న ఒక పాముని అడ్డగించి కాళేయుడే తినేస్తా తినేస్తాడు. ఆ విషయం తెలుసుకున్న గరుత్మంతుడు నా ఆహారాన్నే తినేస్తాడా, ఎంత ధైర్యం అని కోపంతో కాళేయుడిని అంతమొందించాలని వెతకడం మొదలు పెడతాడు. కానీ కాళీయుడు మాత్రం చాలా తెలివిగా గరుత్మంతుడు రాలేడని బృందావనంలో యమునా నదిలో తన భార్యలతో దాక్కుంటాడు. గరుత్మంతుడు కాళేయుడు ఉన్న యమునా నదిలోకి వెళ్ళకపోవడం కారణంగా ముని శాపం. ఒకనాడు గరుత్మంతుడు బృందావనంలోని యమునా నది గుండా వెళ్తూ నదిలోని చేపలను పట్టి తినేశాడు. ఆ నదిలోని చేపలంటే అమితమైన ప్రేమగల ఒక ముని దానిని చూశాడు. ఆ చేప పిల్లల్ని అనాథలయ్యాయని భావించి గరుత్మంతుడిపై ఆగ్రహించి, నీవు కనుక తిరిగి ఈ చోటికి వస్తే నీ తల వెయ్యి ముక్కలవుతుందని శపించాడు. దాంతో గరుత్మంతుడు ఆ చోటికి ఎప్పటికీ వెళ్ళలేడు. ఆ విషయం తెలిసిన కాళీయుడు యమునా నదిలోని యమునా నదిలోనికి వెళ్ళి దాక్కుంటాడు. కానీ అక్కడ అమాయక ప్రజలు భయపడుతూ ఆవులను లోపలికి లాగేసుకుంటు లాగేసుకోవడం వలన కృష్ణుడు కద్రువ కొడుకులతో ఒకడైన కాళీయుడిని పట్టి పని పట్టాలని నిర్ణయించుకుంటాడు. ఒకరోజు కృష్ణుడు తన స్నేహితులతో కలిసి యమునా నది సమీపంలో బంతి ఆట ఆడుకుంటుంటాడు. ఆ బంతి యమునా నదిలో పడిపోయింది. దాన్ని తీసుకురావటానికి కృష్ణుడు యమునా నదికి వెళ్తాడు. అప్పుడు కాళిందుడు అతన్ని నిర్బంధించి యమున నదిలోకి తిరిగి లాక్కెళ్ళాడు. అది చూసి అక్కడ ప్రజలందరూ ఆందోళన చెంది యమునా నది ఒడ్డున వైపు పరిగెడతారు. నది లోపల కృష్ణుడికి తన శరీరం చుట్టూ చుట్టుగా కృష్ణుడు తన శరీరాన్ని విస్తరించుకోవడంతో కాళిందుడి శరీరం పగిలిపోయే పరిస్థితి వచ్చింది. దాంతో కాళిందుడు కృష్ణుడిని వదిలేశాడు. వెంటనే కృష్ణుడు తన అసలు రూపంలోకి వచ్చి యమునను ఇకపై కలుషితం చేయకూడదు, పాముల్లోని విషాన్ని తీసివేయడం కోసం కాళిందుడు తలపైకి ఎక్కి నృత్యం చేయడం ప్రారంభిస్తాడు. కాళిందుడు తలపైన దూకిన కృష్ణుడు విశ్వమంత బరువుతో అతని కాళ్ళను తొక్కిపెడతాడు. దాంతో రక్తం కక్కుతూ చనిపోయే స్థితిలో ఉన్న తన భర్తను చూసిన కాళిందుడు భార్యలు వచ్చి తమ భర్తను అనుగ్రహించమని కృష్ణుణ్ణి వేడుకుంటారు. కృష్ణుడు గొప్పతనాన్ని గ్రహించిన కాళిందుడు లొంగిపోయి తాను మరలా ఎవరిని వేధించనని వాగ్దానం చేస్తాడు. కృష్ణుడు కాళిందుడిని క్షమించి నదిని విడిచిపెట్టి రమక రమణక ద్వీపానికి వెళ్ళమని కోరి అక్కడ కాళిందుడు గరుత్మంతుడి ఇబ్బంది ఉందని వాగ్దానం చేస్తాడు. గరుత్మంతుడు కూడా కృష్ణుడి పాదాల అంచులు చూసి కాళీయుడి జోలికి రాలేదు. ఈ విధంగా కాళీయుడి పీడ నుండి బృందావన వాసులను రక్షిస్తాడు శ్రీకృష్ణుడు.